హలో హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? ప్రజెంట్ ప్రజెంట్ అయితే మనము మన పంట పొలానికి కాడ అయితే ఉన్నామన్నమాట. వేరుశనగ తీసాము. వీటి స్ప్రింక్లర్లు పెట్టాలకో నాకైతే దోలు తీరిపోయింది అనమాట. నేను ఒకనే కాదు, మా మామ మా అమ్మ చాలామంది అయితే కష్టప కష్టపడినామన్నమాట వీటికి పెట్టేదానికి. ఎందుకంటే తొమ్మిది స్ప్రింక్లర్లు కొడతాయి కదా, స్ప్రింక్లర్స్కి ఈ వాటర్ పవర్ ప్రెజర్ అనేది తట్టుకోలేక మేము ఇంకో ఒకదాన్ని పెడతా అంటే ఇంకో దాన్ని ఊడిపోయేది, ఇంకో దాన్ని పెడతా అంటే ఇంకో దాన్ని ఊడిపోయేది, ఇట్లా జరిగింది అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇప్పుడైతే సెట్ అయినాయి అనమాట. ఇవి దూరం అయితే పర్వాలేదు, చాలా దూరం అయితే కొడుతున్నాయి. అంటే హాఫ్ హాఫ్ చైన్ అయితే కవర్ అయిపోతుంది ఒకతాను వచ్చి. ఇప్పుడు చూసారా ఇక్కడ తేమ ఉంది, ఇక్కడ కవర్ అవుతుంది, ఆ వారం కవర్ అవుతుంది అనమాట. మంచి అడ్వాంటేజ్ స్ప్రింక్లర్స్ వల్ల. బట్ ఏమంటే వాటర్ ఎక్కువ వస్తేనే మనకి పంట అనేది తొందరగా అయితే తడుస్తుంది అనమాట. ఇంకా చూపిస్తాను రండి. చాలా బాధపడినాం నిజంగా, దోలు దొరికింది ఇది. కానీ బీచ్ వాళ్ళకు టూ టైమ్స్ అయితే మోటార్ కాడ వెళ్ళినాం అబ్బా, టూ టైమ్స్, ఒకసారి కాదు వెళ్ళడము. ఫస్ట్ సారి వెళ్ళ దేనికి వెళ్ళినా అంటే ఇక్కడ పైపులు అనేవి గుద్దేసినాయి, అంటే పెడతానేమో అవి ప్రెషర్కి తట్టుకోలేక తన్నేసినాయి అనమాట. ఆ విధంగా ఒకసారి ఇది వెళ్ళినా, ఇంకో రెండోసారి వచ్చి ఇక్కడ ఏమన్నా ఊసిపోయింది పైపు ఒకటి. అంటే ఆ వాటర్ అనేది ఆ ప్రెషర్లో వస్తున్నాయి. ఇంతకుముందు బీచ్నివి ఎలా వస్తున్నాయి అంటే ఓన్లీ సిక్స్ ఫైవ్ ఆ విధంగా వస్తున్నాయి. అప్పుడు వాటర్ ప్రెషర్ అనేది అంతగా లేదు. బట్ ఇప్పుడు ఏమంటే మనకి దోలు తీరిపోతుంది అనమాట. నైన్ స్ప్రింక్లర్స్ కొడితే అంటే మాకు మేజర్గా మావని కాదు బోర్లు, మా మామూలువి రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోర్లో ఇప్పుడైతే వాటర్ అయితే ప్రజెంట్ తగ్గిపోయాయి, ఎండాకాలం కదా, ఇంకా ప్రతి బోర్ అయినా నిలిచిపోతాయి. ఇప్పుడేమంటే రెండో బోర్ అయితే బీచ్ అనమాట. వాటర్ అయితే బాగా మంచి ప్రెషర్కి వస్తున్నాయి, తొమ్మిది స్ప్రింకర్ అయితే కొడుతున్నాయి అనమాట. పంటకి అయితే ఎలాంటి భయం అయితే లేదు ప్రజెంట్ అయితే. స్ప్రింక్లర్స్ అన్నీ కూడా మంచి నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా ఆ సైడ్ అయితే తడవాలా, ఈ సైడ్ ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ సైడ్ తడివింది. నెక్స్ట్ అయితే ఇంకా టుమారో ఆ సైడ్ అయితే తడపాల మొత్తం, అప్పుడైతే క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఆ సైడ్ వచ్చే అయితే ఉంది, ఆ సైడ్ షిఫ్ట్ చేయాలన్నమాట స్ప్రింక్లర్స్ అన్నీ. తొమ్మిది స్ప్రింక్లర్స్ స్ప్రింక్లర్స్ కూడా మంచి పవర్ఫుల్ వే. అంటే కొన్ని ఉన్నాయన్నమాట, అంటే ప్రెజెంట్ వచ్చినవి అంత ప్రెజర్ లేకపోవచ్చు. ఓల్డ్ అంటే ఓల్డ్ జనరేషన్ స్ప్రింక్లర్స్ అనేవి చాలా ఫాస్ట్ అనమాట. ఎలా అంటే ఇప్పుడు వాటిల్లో వచ్చే వాటర్ అనేటివి చాలా ఫోర్స్ వెళ్తే సేమ్ టైం ఎక్కువ లావ్ అయితే వెళ్తాయి అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ స్పీకర్స్ ఏం అంటే ప్రెజెంట్ స్ప్రింక్లర్లు ఎలా అంటే చాలా చిన్నగా, అంటే మనకి గోరెచ్చిన ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట. ఒక కటిపుల సైజులో వాటర్ వెళ్తాయి. బట్ మనకి లావుగా వస్తేనే ఎక్కువైతే అడ్వాంటేజ్ అనమాట పంటకి. అంటే అప్పుడే పంటకు అనేది కొంచెం నీళ్ళు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సేమ్ టైం చెట్లు కూడా కలకలాడతాయి, ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. దానివల్ల ఇదిగోండి గాయస్, ఈ లాస్ట్ పెంగ్ చూసారా, ఇదైతే చాలా పవర్ఫుల్ అనమాట, పవర్ఫుల్ అనమాట అన్నిటికంటే. ఇదే చాలా ప్రెజర్ కొడుతుంది, ఎక్కువ లాంగ్ ఇటు చూడ ఇక్కడ దాకా వస్తున్నాయి వాటర్ అయితే. బట్ అన్నీ ఆ విధంగా కాదు, కొన్ని అయితే అక్కడికి కొన్ని అయితే ఇక్కడికి అట్లా వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు మీకు ఒక్కొక్క స్ప్రింక్లర్ పవర్ చూపిస్తాను, ఏ విధంగా ఎక్కువ ప్రెజర్తో కొడతాయి అనేది మీరే కామెంట్ చేయండి మళ్ళీ తర్వాత. ఫస్ట్ చూసారు మీరు ఎంత ప్రెజర్ కొడతాందో, సెకండ్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది అనమాట, అంతగా ఏం లేదు అని. అవి ఆ విధంగా చూసారా. ఇంకా థర్డ్ చూడండి, ఇది కూడా పర్వాలేదు, ఇది కూడా బెటర్ దాన్, ఇది కూడా మంచిగా అయితే కొడుతుంది అనమాట. ఇంకా చూసినట్టయితే మీకు చూడండి, ఇది కూడా బ్లాక్ది, ఇది కూడా మంచిగానే కొడుతుంది అనమాట. ఏమంటే ఆ స్ప్రింగర్ టైప్ అనమాట. ఆ స్ప్రింగర్ ఎప్పుడు తెచ్చింటామో ఈ స్ప్రింగర్ కూడా అప్పుడే తెచ్చినాం అనమాట. ఓల్డ్ జనరేషన్ స్ప్రింక్లర్స్ అనేటివి మామూలు లేదు, వాటి పవరు చంపి పడేస్తున్నాయి.
ఇదిగోండి ఈ స్ప్రింక్లర్ కూడా పర్వాలేదు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆ పైప్ వరకు ఏదో కొడుతున్నాయి అనమాట. ఒక పైప్ కవర్ చేస్తుంది. అంటే మనము అంచనా వేసుకోవాలి ఇంతవరకు మనకి వాటర్ అనేవి వెళ్తాయనేది అంచనా వేసుకుంటేనే అప్పుడు తెలుస్తుంది. ఇది చూడండి, వామ్మో దీనికైతే పెద్దదే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంటే దాదాపు ఆ స్ప్రింక్లర్ దాటి వెళ్తున్నాయి వాటర్ అనేటివి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట అన్నిటికంటే. ఇది చూడండి, ఇది ఇది కూడా పవర్ఫుల్, బట్ స్ప్రింక్లర్ అనేది కొంచెం డౌన్ అయింది అనమాట రైట్ సైడ్. ఆ డౌన్ కావడం వల్ల ఏమవుతుంది అంటే అప్ డౌన్ అనేది అయిపోతుంది. ఈ సైడ్ వెళ్ళాలంటే నీళ్ళు అన్నీ హైట్కి వెళ్తాయి, అప్పుడు నీళ్ళు అనేవి ఇక్కడ పడవు అనమాట. అక్కడ దాకా ఇక్కడ దాకా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ పక్క ఏమంటే ఆ పక్క కూడా అంతే డౌన్ అయిపోయింది కదా, నీళ్ళు అనేవి ఇట్లా ఫోర్స్ కింద వెళ్తాయి, అప్పుడు అక్కడ వారకలు అనేవి పడవు. అది కూడా ఒక బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ స్టడీగా పెడితేనే మనకి వాటర్ అనేది మంచి పవర్ఫుల్గా అయితే వస్తాయని చెప్పొచ్చు. ఇక్కడ స్ప్రింక్లర్ పెట్టచ్చు, బట్ మనకేమంటే ఈ ఆ స్ప్రింక్లర్ ఒకటి కవర్ చేస్తుంది అనమాట. ఇక్కడ దాకా నీళ్ళు ప్రెషర్కి వస్తున్నాయి కదా. ఇది కూడా పవర్ఫుల్, ఇది కూడా ఓల్డ్ జనరేషన్ స్ప్రింక్లర్ అనమాట. కనిపిస్తుంది మీకు కింద స్టీల్ స్టీల్ మాదిరిగా అయితే ఉంటుంది అనమాట. అంటే అది మెటీరియల్ కదా, స్టీల్ మెటీరియల్ అయితే ఉంటుంది, అది ఓల్డ్ జనరేషన్ ఇవి. ఇంకా ప్లాస్టిక్ మనకి తెలిసిపోతుంది అనమాట, పైన గిలకలు ప్లాస్టిక్ ఉంటే అయ్యే ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, మీరు అర్థం చేసుకోవాలి. ఇది చూడండి, వామ్మో దీని కూడా పెద్ద కథే. ఇది కూడా సుమారుగా స్ప్రింక్లర్ దగ్గర అయితే కొడుతుంది అనమాట. ఇక్కడ దగ్గర అయితే వాటర్ వస్తున్నాయి మరి చూడండి. మరి దీనిలో కూడా వాటర్ అయితే మంచి లావుగానే వస్తున్నాయి. సరే ఇంతకుముందు ఇక్కడ దాకా కొట్టింది, ఇప్పుడు ఎందుకు అక్కడ పోతుంది వాటర్ అర్థం కావట్లా. మేబీ ఎయిర్కి ఆ ఫోర్స్ వల్ల తగ్గిపోతుంది అనమాట. నేను నేను చాలాసార్లు చూసిన, ఎయిర్ ఎప్పుడైతే ఏ సైడ్ నుంచి వస్తుందో ఆ సైడ్ అనేది వాటర్ అనేది పడవు. ఎందుకంటే ఆ ఎయిర్ ఫోర్స్ అనేది దొబ్బేస్తుంది అనమాట, వాటర్ వెళ్ళకుండా. అలా కూడా జరగడం జరుగుతుంది. బట్ ఏమంటే బట్ ఏమంటే నెక్స్ట్ టైం అనేది కవర్ చేస్తుంది అనమాట ఆ స్ప్రింక్లర్ ఎయిర్ రానప్పుడు. మొత్తానికి అయితే వాటర్ అయితే మంచిగా కొడుతున్నాయి. ఇక కరెంట్ అయితే ఉంటే వన్ ఆన్ వన్ అవర్ లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉంటుంది. అంత లోపల పడితే బెటర్. చూడండి కళ మంచి అంచనా వేసుకొని పెట్టినామంట పైపులు. నాకు కూడా తెలియదు, అంతా మా మామ పెట్టినాడు సెటపింగ్, అంత మనమేం కాదు. అంటే మనం పెడతాం బట్ మనకి అంత ఐడియా అయితే ఉండదు, ఓన్లీ స్ప్రింక్లర్ తెలుస్తామంతే. చూడండి మా మామ కరెక్ట్గా ఆ మిడిల్ ప్లేస్ పెట్టారనమాట. ఇక్కడ దాకా కవర్ చేస్తున్నాయి, అటు సైడు అక్కడ దాకా కవర్ చేస్తున్నాయి. బెటర్ దాన్, ఎందుకంటే వాళ్ళకి పెట్టి పెట్టి అలవాటు అయిపోయింటుంది అనమాట. స్ప్రింక్లర్స్ అంటే ఏ విధంగా పెడితే మొత్తం కవర్ చేస్తుంది అనేది వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది. మనకు మనము మనకు వస్తుంది అనుకో డైలీ చేయలేమంటే అదే పని. మనము చదువుకొని వెళ్తున్నాం కాబట్టి మనకు అంత టైం అయితే దొరకదు. గైస్ మరి అయితే చూస్తుంటారు కదా స్ప్రింక్లర్స్ ఎంతవరకు కొడుతున్నాయి, అలాగే ఒక్కొక్క స్ప్రింక్లర్ కెపాసిటీ ఎలా ఉంది, ఎంత దూరం కొడుతున్నాయి, అలాగే వాటి ప్రెజర్ ఎంత ఉంది, మొత్తం అయితే డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేశా కదా. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్కి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి గైస్. ఎందుకంటే మరిన్ని వీడియోస్ నేను చేసేదానికి నాకు ఒక మంచి మోటివేట్గా అయితే ఉంటుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల. వీలైతే షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది అనమాట. మనం తెలుసుకో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కొంచెమన్నా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఇది ఈనాటి వీడియో అయితే స్పెషల్ ఒక స్పెషల్ వీడియో అనుకోవాలా. ఓకే, అందరికీ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే.